బైబిల్లో 40 అనే సంఖ్య తరచుగా కనిపిస్తుంది. 40 రోజులు అనే పదం బైబిల్లో 20 కంటే ఎక్కువ సార్లు ప్రస్తావించబడింది. ఇప్పుడు మనం కొన్ని సందర్భాలను చూద్దాం. నరుల యొక్క చెడుతనాన్ని బట్టి, పాపాన్ని బట్టి వారిని భూమి మీద ఉండకుండా లయం చేయడానికి దేవుడు ప్రచండ వర్షాన్ని కురిపించిన కాలము 40 దినాలు. మోషే సీనాయి కొండపై దేవునితో గడిపిన కాలము 40 దినాలు. మోషే ఇశ్రాయేలీల పాపముల నిమిత్తం ఉపవాసముండి దేవుని సన్నిధిలో ప్రార్థించిన కాలము 40 దినాలు. ఇస్రాయేలీలు పారాను అరణ్యములో ఉన్నప్పుడు కనాను దేశమును చూడటానికి మోషే ద్వారా పంపబడిన 12 మంది కనానులో సంచరించిన కాలము 40 దినాలు. ఫిలిష్తీయుడైన గొల్యాతు ఇస్రాయేలీలను 40 రోజులు బెదిరిస్తాడు. ఏలియా ఉపవాసముతో దేవుని పర్వతమైన హోరేబుకు చేరిన కాలము 40 దినాలు. దేవుడు నీనవే పట్టణ ప్రజల యొక్క మారుమనసు కొరకు ఇచ్చిన సమయం 40 దినాలు. యేసుక్రీస్తు ప్రభువారు తన బహిరంగ పరిచర్యను ప్రారంభించడానికి ముందు అరణ్యములో ఉపవాసముండి ప్రార్థించిన కాలము 40 దినాలు. యేసుక్రీస్తు ప్రభువారు పునరుత్థానం తరువాత భూమి మీద సంచరించిన కాలము 40 దినాలు.